తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Hi viewers, welcome to Swecha TV. ప్రస్తుతం రాష్ట్రమంతా munugode నియోజకవర్గం వైపే చూస్తుంది. రాజగోపాల్ రెడ్డి బీజేపీలో చేరడం, బై ఎలక్షన్లో వస్తే ఎవరు గెలుస్తారనేది ఇక్కడ పబ్లిక్ అడిగి తెలుసుకుందాం. రాజగోపాల్ రెడ్డి ఇప్పుడు బీజేపీలో జాయిన్ అయ్యారు కదా, దాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
వాస్తవానికైతే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫస్ట్ చేస్తాను అనుకోని తెలంగాణ అసోసియేషన్ ఎంత కావాలో చేస్తానని చెప్పింది, జరగలేదు. ప్రతిపక్షం లేకుండా ఉన్న వాళ్ళందరినీ వేరువేరుగా వెళ్ళిపోతే అడిగేటోళ్ళు లేకుండా అయిపోయింది. ఉన్న నలుగురు కాంగ్రెస్లలో అదే పరిస్థితి ఉంది. ఇంకోటి ఏంటంటే బీజేపీలో పోయినా ఇప్పుడు ఇమీడియట్లీ ప్రతిపక్షంలో ఉండాలా ఉండి ఫైట్ చేసి సాధించేది అంటే తక్కువ పర్సెంట్ ఉంటుంది కదా. మేబీ ఈ టీఆర్ఎస్కు కాస్త జలక్ లాగా ఉండి కొంచెమన్నా డెవలప్మెంట్ మా munugode నియోజకవర్గంకి అయిద్దని అనుకుంటున్నాం.
అంటే మీరు ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసుంటారు కదా, ఈ ముఖ్యమంత్రి ఎలా పాలిస్తున్నారు?
అప్పుడు ఆంధ్ర తెలంగాణ అనుకున్నప్పుడు మనం కొట్లాట వాళ్ళనే ఆలోచనలో ఉన్నాం కనుక మనం చూసే చూపు బట్టి ఆలోచన విధానం మారింది. రాజశేఖర్ రెడ్డి పీరియడ్ వరకు not bad. ఇక ఆ తర్వాత అంటే మనం ఎవడెంత పెట్టినా కూడా మనకి ఇష్టం లేదు కనుక ఇష్టం లేని వ్యవహారమే ఉంటుంది. తెలంగాణ ఎంతో కష్టపడి తెచ్చుకున్నాం కనుక ఎంతో సాధిద్దాం అనుకున్నాం కానీ 50% అయింది అనుకున్నట్టే కాలే. మెయిన్ ప్రాబ్లం ఎక్కడంటే ఎంప్లాయీస్. మనం కొట్లాడింది నీళ్లు, నిధులు, నియామకాలు. అవి ఇక నీళ్ళు అంటే ఇక వచ్చినాయో పోయినాయో ఏదో రకంగా నీళ్ళు అయితే ఓకే, ప్రస్తుతం నీళ్ళకైతే కష్టాలు లేవు. చౌటుప్పలు అయితే నీళ్ళకి మరీ ట్యాంకర్ పెట్టి కొనుక్కునే మేము, అవైతే లేదు. నిధులు అంటే వాళ్ళు మెయింటెనెన్స్, వాళ్ళ కష్టాలు, మన ట్యాక్స్ దాన్ని అది వేరు. మెయిన్గా ప్రాబ్లం అయితే ఉద్యోగాలు. వాళ్ళకైతే పడనంత కష్టాలు ఎవరు పడతలేరు.
అంటే మొన్న కూడా నోటిఫికేషన్ వచ్చిన లక్ష ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇక అది వచ్చినాడు లెక్క, నువ్వు జాబ్లో జాయిన్ అయితే మళ్ళా నెలకైనా శాలరీ పడుతుంది. అది శాలరీ పడ్డనాడు లెక్క. బియ్యం అయితే మళ్ళీ నెల ఇంకో 6 నెలలకు వస్తుందంటే బియ్యం రాలేవు కదా, అది పరిస్థితి. శాలరీ 14, 15 ఎప్పుడైనా వస్తే సంతోషించేటోళ్ళు ముందుగా తెలంగాణ ప్రజలు. ఆ పరిస్థితి అయితే కాలే. సరే, ఇలాంటి గవర్నమెంట్కు హల్చల్ అయితేనన్నా ఈ ఇమ్మీడియట్ నోటిఫికేషన్ పడితే మాకు చాలా సంతోషం. రాజగోపాల్ రెడ్డి పుణ్యం ఇలా పడ్డా కూడా పడితే మంచిది.
అంటే బై ఎలక్షన్ ఎక్కడ వచ్చినా కానీ కేసీఆర్ కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, ఇక్కడ కూడా ఖర్చు పెడతారు మీరు అనుకుంటున్నారా?
మేబీ కొన్ని ఆయన 10 కోట్లు పెడతా అంటుండొచ్చు. 10 కోట్లు పెట్టకుండా 2 కోట్లైనా ఖర్చు పెడతాడు. ఎంతో ఏడ్చిన కొంటికి తుడిచిన కొంత అదే.
అంటే మనం చూసినట్టయితే హుజూరాబాద్లో 600 కోట్లు ఖర్చు పెట్టారు, ఇక్కడ కూడా అదే జరగబోతుంది అంటారా?
ఈ ఓటుకు డబ్బులు తీసుకొని ఓటేసిరంటే అది మన రాజ్యాంగంలోనే లేదు, అది ఒప్పుకోవడం కూడా కాదు. ఇచ్చింది మొదటి తప్పు, తీసుకుంది రెండో తప్పు. ఈ స్వేచ్ఛాయుతంగా ఎప్పుడైతే మనం ఓటింగ్ చేయగలుగుతామో ఎదుటోని నిలబెట్టి అడగలుగుతాం. ఎగ్జాంపుల్, లోకల్ ఎలక్షన్లో లోకల్ బాడీలో మేము ఎవరికైనా సపోర్ట్ చేసినాం అనుకో, ఆయన దగ్గర ఒక 5,000 3,000 ఎవరో తీసుకున్నారు. ఏదన్నా పనికి పోయి రిప్రజెంటేటివ్ చేస్తాను పోతే ఫస్ట్ మనకు ముఖం చెల్లదు. రాజకీయంగా ఉన్న వ్యవహారాలు అయితే ఇది కరెక్ట్ కాదు. ఫస్ట్ ఓటర్కు చైతన్యం రావాలి. ఓటర్కు చైతన్యం చూసి ఆటోమేటిక్గా రాజకీయ నాయకులు భయపడతారు.
30% అన్నా వీళ్ళు కరెక్ట్గా ఉన్న వాళ్ళు ఉంటే మిగతా 70% దేవుడు ఎరిగిండు, చైతన్యం వస్తుంది. ఇప్పటికైతే ఉంది 30%, ఇంకా మార్పు రాగాలి.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఏమంటే కాంగ్రెస్ క్యాడర్ కూడా వస్తుందని మీరు అనుకుంటున్నారా?
ఇంకా అది కొంతమంది ఎట్లుంటే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి నేను కాంగ్రెస్కు ఓటేస్తాను ఎల్లకాలం మారాడు. వ్యక్తిగతంగా రాజగోపాల్ రెడ్డి మీద కొంచెం క్యాడర్ ఉంది, ఆయనకంటూ వెల్, ఆయన పార్టీకి రాజకీయం కాకుండా ఆయన మారితే కాంగ్రెస్కి ఒక 30% మైనస్ జరుగుతుండొచ్చు, కానీ 100% అయితే మైనస్ జరగదు.
అంటే బై ఎలక్షన్లోకి వస్తే గెలుస్తారంటారా రాజగోపాల్ రెడ్డి?
ఇంకా అది గెలుస్తారా అంటే ఇప్పుడు నేను ఎల్లాక చెప్పిన పాయింట్ మళ్ళీ రేజ్ చేయాల్సి వస్తుంది. డబ్బే ముఖ్యం అనుకుంటే ఎవరైనా గెలవచ్చు, న్యాయం ధర్మం అంటే మాత్రం టఫే.
అంటే
కాకపోతే ఏంటంటే ఈ బై ఎలక్షన్ పుణ్యాన ఈ మునుగోడు ప్రజలకైనా లాభం జరిగితే హ్యాపీ. ఎవరు వచ్చినా ఈ 15 నెలలలో ఏం చేసేదంటూ ఏముండదు. గవర్నమెంట్ అయితే ఫామ్ చేయలేదు, మేబీ డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. మునుగోడు నియోజకవర్గానికి అంతో కొంత అన్న కాస్త అన్న డెవలప్ అయితే అవుతుంది.
ఇప్పుడు దాకా మీరు చూసినట్టయితే టీఆర్ఎస్కి బీజేపీ ప్రత్యామ్నాయం కాబోతుంది అంటారా?
ఇప్పుడు ఇంతకుముందు టీఆర్ఎస్ ఒక 40%, 45% దాకా టీఆర్ఎస్ ఉండే, ఈ మిగతా అన్ని కలిపితే 25-30% ఉండే. ఇప్పుడు టీఆర్ఎస్ ఒక 5% తగ్గింది, ఈ మిగతా వాళ్ళంతా 5-5% పెంచుకోరు. కానీ వీళ్ళు ముగ్గురు కొట్లాడితే మాత్రం మన మూడో అయినా గెలుస్తాడు. వీళ్ళు ముగ్గురు కొట్లాడకుండా ఇద్దరు కొట్లాడితే మాత్రం టఫ్ ఫైట్.
బీజేపీ టఫ్ అవుతుంది సార్ అంటారు.
అక్కడ మళ్ళీ పాయింట్ మీరు ఒక నేను చెప్పేది అంటే కాంగ్రెస్ బీజేపీ అయితే టఫ్, చాలా టఫ్, నెక్ టు నెక్.
అదే కాంగ్రెస్
కానీ ముగ్గురు నలుగురు అయితే మాత్రం మళ్ళీ మొదటికి వస్తుంది.
అంటే మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు నెక్స్ట్ టైం ఒకవేళ బై ఎలక్షన్లు వస్తే?
నేను ఓటు అనేది డైరెక్ట్గా చెప్పలేదు, ఓటు అనేది ఎప్పుడు చెప్పకూడదు, ఎవరు చెప్పొద్దు కూడా. కానీ అది క్యాండిడేట్కు పబ్లిక్ మంచి జరిగేది ఉంటే ఏదైనా చాలా సంతోషం.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.